Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? అందరూ వెయిట్ చేస్తున్న వీడియో అండి, అందరూ అడుగుతున్న video, Vijayawada bounce back academy meeting video అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దా పెడతాను. ఇందులో వచ్చేసి పార్ట్ వన్ పెడుతున్నాను, పార్ట్ టూ మళ్ళీ మీకు పెడతాను అనమాట. ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ దగ్గర నుంచి ఈవెంట్ ఎలా జరిగిద్ది ఏంటి మొత్తం చూపిస్తాను మీకు. మీరు కూడా రావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లు ఎందుకంటే ఎక్కువ మంది కాల్స్ చేస్తారు కాబట్టి కాల్స్ కలవకపోవచ్చండి. కాల్స్ కలవని వాళ్ళు మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు ఎలా చేయాలి అంటే హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. మీ పేరు, మీ హైటు, వెయిట్, అంటే మీరు నాకు దేనికోసం వస్తున్నారు, వెయిట్ లాసా, వెయిట్ గెయినా, ఇన్కమ్ కోసం, ఎలా దేనికి కోచ్ అవ్వడానికి వస్తున్నారు, ఆ డీటెయిల్స్ కొంచెం రాసి, లేదు మాకు రాయడం రాదు వాయిస్ మెసేజ్ పెట్టి చేయండి. అప్పుడు మాత్రం నేను డీటెయిల్గా చెప్పగలుగుతాను. కాల్ ఫస్ట్ టైం కలవదు, సెకండ్ టైం కలిసిద్ది. ఎక్కువ మంది చేస్తున్నారు కాబట్టి రెండు మూడు సార్లు ట్రై చేయండి, ఏమనుకోకుండా నా కోసం. మీరు మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు, ఎంతమంది కోచెస్ ఉన్నారో తెలుసా అండి ఆ హాల్లో? ఫోర్ హండ్రెడ్ ప్లస్ కోచెస్ ఉన్నారు ఆ హాల్లో. అంతమంది ఒక్క ఒకటే ఒకటి ప్రపంచాన్ని ఆరోగ్యంగా చేయాలనే ఒక నినాదంతో పనిచేస్తున్నాం మేమందరం. ఎక్కువ పనిచేసిన వాళ్ళకి ఎక్కువ రికగ్నేషన్స్ ఉంటాయి. నేనైతే టాప్ వన్ వచ్చాను అనమాట. ఫోర్ హండ్రెడ్ నెంబర్స్లో టాప్ వన్ వచ్చాను. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. విఐపీలో ఉన్నాను, టాప్ వన్లో ఉన్నాను. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అదంతా మీ బ్లెస్సింగ్స్. Because Pavani ఒక మంచి అమ్మాయి, ఒక మంచి కోచు, తింటూ ఉంటే మేము బాగుంటామని అందరు నా దగ్గరికి రావడం వల్ల ఇది జరిగిందండి. మీరు అందరు నమ్ముతారు కదా, మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను ప్రేమిస్తారు కదా, దీనివల్ల ఇది జరిగింది. కం కంపెనీలో టాప్ వన్ రావడం కానీ, ఇక్కడ టా దేనికైనా నేను టాప్ వన్ రావడం, ఏదైనా మంచి మంచి రికగ్నేషన్స్లో ఉండడం, దీనికి అంతా కారణం మీరేనండి, మీ బ్లెస్సింగ్సే. నాకు కంపెనీ నుంచి ఏ రికగ్నేషన్స్ వచ్చినా, మా పవర్ టీం నుంచి ఏ రికగ్నేషన్స్ వచ్చినా ఇదంతా మీ బ్లెస్సింగ్స్తోనే జరిగింది. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా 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 thanks అండి. నేను అందుకే నాకు ఇంత ఇచ్చిన మరి మీ అందరికీ నేను ఎంత ఇవ్వాలి, ఎంత ఇవ్వచ్చు, ఇవ్వగలను, ఇస్తాను అనేది ఉందండి. ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మాయిలాగా మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. మీకు కావాల్సింది ఏంటండి, ఒక మనిషికి మనకి ఏం కావాలండి మామూలుగా? మంచి ఆరోగ్యం, ఆనందం, డబ్బు, మంచి ఒక వాతావరణం, అంటే ఒక మంచి ఫ్యామిలీ లాంటి వాతావరణం. మీకు హెర్బల్ లైఫ్లో ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి, దొరకందే ఉండదండి. వెకేషన్స్ దగ్గర నుంచి, హ్యాపీనెస్ దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, మీకు మంచి మంచి విషయాల దగ్గర నుంచి, నాలెడ్జ్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి హెర్బల్ లైఫ్లో. మీరు కనుక అంటే ఫస్ట్ అండి, చాలామంది వాళ్ళు డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఇవాళ చాలామంది వాళ్ళు చాలా గోల్స్ పెట్టుకుంటారు. రేపొద్దు నుంచి వాకింగ్ చేయాలి, రేపొద్దు నుంచి డైటింగ్ చేయాలి, రేపొద్దు నుంచి నా లైఫ్ మారాలి అని. మారాలి అంటే మారదండి, మీరు లెగిస్తేనే, మీరు చేస్తేనే అయిద్ది. నేను అదే చెప్తాను ఎప్పుడు, మీ నిర్ణయం మీరు తీసుకోండి, మీకంటూ ఒక నిర్ణయం తీసుకోండి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఇలా నిర్ణయించుకొని ఇక్కడ దాకా వచ్చి కూర్చున్న వాళ్ళేనండి వీళ్ళందరూ. మరి మీరు నిర్ణయించుకోరా? మీ లైఫ్ మార్చుకోరా? ఎప్పుడు అలాగే ఉంటారా? అలాగే ఉండకూడదండి. మనం ఉంది లైఫ్ని ఎంజాయ్ చేయటానికి. మనకి ఇంకో లైఫ్ ఉంటుందో ఉండదో కూడా తెలియదండి బాబు, ఉండదు కూడా నాకు తెలిసి.
ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయాలి, అనుకున్న పనులన్నీ చేసేయాలి. ఇప్పుడే మనం హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అన్నీ చెయ్యండి. ఒక్క సంవత్సరంలో మనం ఏదైనా సాధించగలం. ఒక సంవత్సరంలో నేను చాలా సాధించాను. రెండు వేల ఇరవై నాలుగు నాకు చాలా నేర్పింది, చాలా ఇచ్చింది, చాలా ఆనందాన్ని ఇచ్చింది, చాలా ఉన్నాయి, చాలా చూశాను. మరి రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకింగ్ చేయాలి, ఇంకా నేను చాలా నేర్చుకోవాలి, చాలా చెయ్యాలి, నాతో పాటు చాలా మందిని ముందుకు తీసుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను. మరి మీరందరూ నాతో పాటు వస్తారా అండి? రావాలి నిజంగా. మీరు కనుక వెయిట్ లాస్ అవ్వాలి, రెండు వేల ఇరవై ఐదు మీకు మంచి గోల్స్ ఉన్నాయి. నేను ఇరవై కేజీలు తగ్గాలి, ముప్పై కేజీలు తగ్గాలి, నలభై కేజీలు తగ్గాలి, యాభై కేజీలు తగ్గాలి, మీ గోల్స్ ఉన్నాయండి. What ever me goals ఏదైనా సరే, మీ హైట్ వెయిట్ ఏదైనా సరే, మీరు నా దగ్గరికి రండి. మీ వెయిట్ తగ్గించే బాధ్యత నాది. మీరు ఎలా బడ్జెట్లో వెయిట్ ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకోవాలి, బడ్జెట్లో ప్రోగ్రామ్ ఎలా తీసుకు, ఇదంతా చెప్పే బాధ్యత నాది. ఇంకొకటి ఇంకొకటి ఉంటుంది కొంతమందికి, నేను ఇలా కాదు, కొంచెం మనీ ఇండివిజువల్గా అంటే నాకంటూ కొంచెం పర్సనల్గా పాకెట్ మనీ ఉండాలి, నాకంటూ కొంచెం పర్సనల్గా కొంచెం కొంచెం ఉండాలి ఇంకా మనీ. కొంతమంది లేడీస్కి గోల్స్ ఉంటాయి, కొంతమంది జెంట్స్కి గోల్స్ ఉంటాయి, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలని. ఇలాంటి వాళ్ళు కూడా మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను హెల్ప్ అడగండి, ఖచ్చితంగా నేను చేస్తాను. ప్రతి ఒక్కళ్ళ ముందు అందరం బాగుంటేనే నేను బాగుంటానండి. నేను ఒక్కదాన్ని బాగుంటే ఏముంటుంది చెప్పండి. మీరు కూడా కోచ్ అవ్వాలి, మీకు కూడా పార్ట్ టైం ఇన్కమ్ కావాలి, మీరు కూడా హెర్బల్ లైఫ్ చేయాలనుకుంటున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటున్నారు, చక్కగా కాల్ చేయండి. నేను దాని డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఓపిక ఉండాలండి, ఓపిక ఉంటే ప్రతి ఒక్కటి సాధించగలం. నేను వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల్లో మీ కళ్ళ ముందే నేను ఎదిగి చూపించాను. మరి మీరు కూడా ఎదగాలి, మీ లైఫ్ కూడా మార్చుకోవాలి, నాలాగా అవ్వాలి అనుకుంటే మాత్రం కాల్ చేయండి. ఇక్కడ వీళ్ళు రికగ్నిషన్స్ ఏమేమి తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఫార్టీ టూ క్వాలిఫై అయిన వాళ్ళు రికగ్నిషన్ తీసుకున్నారు, పర్మనెంట్ ఫార్టీ టూ. తర్వాత సూపర్వైజర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి వచ్చిన వాళ్ళు రికగ్నిషన్ అనమాట. ఇది ఫస్ట్ తీసుకున్న రికగ్నిషన్ ఫార్టీ టూ పర్మనెంట్ అనమాట. అదొక మంచి ప్లాన్ అండి. ఆ ప్లాన్ గురించి కూడా మీరు కావాలంటే నాకు కాల్ చేసి అడగండి, నేను చెప్తాను. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ సూపర్వైజర్ అయిన వాళ్ళు రికగ్నిషన్ తీసుకున్నారు. వీళ్ళందరూ షీల్డ్ తీసుకుని ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా అండి. మరి మీరు కూడా అలా అవ్వాలి అనుకుంటున్నారా? ఇలాంటి మంచి మీటింగ్ వినాలి అనుకుంటున్నారా? జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీ జీవితాన్ని మార్చే బాధ్యత నాది, మీరు మారాలనుకుంటే మాత్రమే. నేను ఒక్కదాన్ని ఏం చేయలేను. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే నా నిదా నినాదం అండి. అందరం హ్యాపీగా ఉందాం. బాబా ఆశీస్సులతో రెండు వేల ఇరవై ఐదు మీ అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా మరి?